యు కలెక్ట్ సూడా గార్ ఫర్ ఎగ్జాంపుల్ నేను కాల్ తినారా ద వర్ త్రీ చెక్ పోస్ అప్పుడప్పుడు వంటలో మావారి సహకారం త్వరగా వడ్డించమని పిల్లల అధికారం తెలుగింటి ఆడపడుచగా సహకారమైన మమకారమైన ఏ కారమైన ఒకే ఒక్క ఆకారం టీడీ హెచ్ రేషిఖా ఆకారం అన్బుల్ మినిస్టర్ ఆఫ్ సివిల్ షాప్లో నాదల్లో మనోహర్ గారు వెళ్ళి మూడు చెక్పోస్ట్లు పెట్టిన తర్వాత కూడా చాలా ఇష్టారాజ్యంగా స్మగ్లింగ్ రవాణా జరుగుతూ ఉంటే We don't know whom to blame. Straight easy go point, and fingers. It is the collective responsibility. It is the SP's responsibility. How come they had ignored? And it was quite disappointing for us. We are not here for making money, we are not, here. we are to do something. And as I said, the rot begins when wild actions are received calmly by society and they land wild actions day, and the country will disintegrate no sooner. The Kaganad Airport, for example, is a seaport. You know, all of you had seen in 2008 how Kasab and this Pakistani terrorists had entered and created a mayhem in our nation, commercial capital. It all needs little oversight, let go, let go attitude. And it costed us 300 plus lives. అండ్ ఇది స్మగ్లింగే కదా ఇవి కదా ఇవి కదా అని చెప్పి ఎవ్రీ పార్ట్ ఇప్పుడు పెట్రోల్ ఎంత కల్తీ జరుగుతుంది మానవర్ గారికి వెళ్ళి ఒక గౌరవ ముఖ్యమంత్రి ఆయన వెళ్ళి సీజ్ చేయాల్సిన ఇఫ్ విజిలెన్స్ ఈస్ డూయింగ్ దర్ జాబ్ వెల్ వీ డోంట్ హ్యావ్ టు డూ ఇట్ సో మాకు ఇవన్నీ మా దృష్టిలో ఉన్నాయి అండ్ ముఖ్యమంత్రి గారు మొత్తుకుంటా ఉన్నారు ఇసుకని స్ట్రీమ్ లైన్ చేద్దామని చెప్పి మా అందరికీ కూడా క్యాబినెట్ కలీగ్స్ కానీ ఎమ్మెల్యే కానీ అందరికీ no strict warning ki strict stringent actions then what is stopping you to do it and we are here to do good for people and we need your support and we are committed we are extremely committed for the development of the state let me reiterate and we believe in what we do what we are saying it is not going to be comfortable బట్ వీ హ్యావ్ టు పుట్ థింగ్స్ బ్యాక్ ఆన్ ట్రాక్ మన ఢిల్లీకి వెళ్ళినప్పుడు కూడా సెంట్రల్ లీడర్షిప్ కానీ సెంట్రల్ బ్యూరోక్రసీ కానీ వన్ థింగ్ కన్సిస్టెంట్ దే సార్ ఎవరు ఆంధ్రప్రదేశ్ యూస్ టు బి మోడల్ స్టేట్ ఫర్ బ్యూరోక్రసీ అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉండాలంటే ఆంధ్రప్రదేశ్లో ఉన్నట్టుగా ఉండాలి అని అనుకునే స్థాయి నుంచి అడ్మినిస్ట్రేషన్ ఎంత ఎలా ఉండకూడదు మీ ఆంధ్రప్రదేశ్ చేసి చూపిస్తుంది తిరిగి మీ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆధ్వర్యంలో తిరిగి ప్రిన్స్ పుట్టెడ్ బ్యాక్ ఆన్ ట్రాక్ అండ్ మీ అందరూ చూస్తుండగా ఐమ్ టాలింగ్ యూ ఫ్రమ్ అవుట్ సైడ్ యాజ్ అన్ అవుట్ సైడర్ ఫర్ లాంగ్ టైమ్ నేను బయట ఉండి టెన్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ ఐ రియలీ బిలీవ్డ్ ఇన్ ఐఏఎస్ అండ్ ఐపీఎస్ డూ సమ్థింగ్ మీరు సిస్టమ్స్ని బలోపేతం చేయాలి కానీ మీరు కూడా ఉండి నిస్సహాయంతో చూస్తూ ఉంటే దెన్ వేర్ గుడ్ సగ సగటు మనిషి ఎక్కడికి వెళ్తాడు చెప్పండి అప్పుడు మీకు రోడ్ల మీద కూర్చోట్టుకుంటారు అంతే సో ఇఫ్ సంథింగ్ హ్యాపన్స్ టు యూ ద ఓనర్స్ ఈస్ ఆల్సో ఆన్ యూ యూ హ్యావ్ టు టేక్ అ రెస్పాన్సిబిలిటీ అండ్ వీఆర్ దట్ కైండ్ ఆఫ్ గవర్నమెంట్ అండ్ ద లీడర్షిప్ ఆనరబుల్ సీఎం విఆర్ వెరీ రియలీ కమిటెడ్ ఎనీ కైండ్ ఆఫ్ పొలిటికల్ ప్రెషర్స్ గ్రాస్ రూట్ ఇష్యూస్ కొంచెం వేరుగా ఉండొచ్చు వీళ్ళంటారు బాట లైక్ టు కమ్యూనికేట్ యూ you <laughs>